ఇక నల్గొండ గురించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రేవంత్ సిద్ధంగా ఉన్నారు. రేవంత్, ఏ పార్టీ మద్దతుదారులు ఎక్కువగా లీడ్ లో ఉన్నారు నల్గొండలో?
నల్గొండ అనగానే కాంగ్రెస్ కంచుకోటగానే గుర్తుకొస్తుంది. మరోసారి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే మరోసారి పంచాయతీ ఎన్నికలు కూడా కాంగ్రెస్ తన ఆధిపత్యాన్ని అయితే కొనసాగించిందని చెప్పుకోవచ్చు. మొత్తం 585 గ్రామ పంచాయతీలకు ఈరోజు జరిగినటువంటి ఎన్నికలు దాదాపు అంటే ఫలితాలు అయితే వెలువడుతున్నటువంటి పరిస్థితి. మనకంతున్న సమాచారం ప్రకారం కాంగ్రెస్ పార్టీ దాదాపు 200కు పైగా గ్రామ పంచాయతీలను అయితే కైవసం చేసుకుంది. దాదాపు 60 స్థానాలకు BRS కూడా కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొదటి నుంచి కూడా ఏదైతే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పూర్తిగా ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. BRS తన ఉనికిని కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితి చేరుకుంది. కానీ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మాత్రం కొన్ని ప్రదేశాలు, కొన్ని ప్రాంతాల్లో మాత్రం BRS కూడా కొంత గట్టి పోటీ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా నల్లగొండ అంటే డివిజన్లో, నల్లగొండ నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ తన ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నియోజకవర్గంలో కాంగ్రెస్ అత్యధిక స్థానాలను కైవసం చేసుకున్నారు. మరోవైపు సూర్యాపేట జిల్లాలో కూడా సూర్యాపేట తుంగతుర్తి నియోజకవర్గంలో ఈసారి జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అంటే విచిత్రంగా చాలా సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ తన పూర్తి ఆధిపత్యాన్ని కొనసాగించింది. కేవలం తుంగతుర్తి నియోజకవర్గంలో మాత్రం BRS ఆధిపత్యాన్ని కొనసాగించింది. అయితే రాజాపేట మండలం లక్ష్మక్కపేటలో మాత్రం ఒక టైగా ముగియడంతో దాదాపు ఇద్దరు అభ్యర్థులు కాంగ్రెస్ BRS అభ్యర్థులకు 148 ఓట్లు రావడంతో అధికారులు టై వేసి BRS అభ్యర్థి గెలుపుగా ప్రకటించారు.
Okay,
మరోవైపు ఎవరైతే టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి పటేల్ రమేష్ రెడ్డి తన స్వగ్రామం బాల్యంలో మాత్రం BRS గెలుచుకోవడం కొంత గమనార్హంగా చెప్పుకోవచ్చు.
yeah.
ఏదేమైనప్పటికీ కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తన కాంగ్రెస్ పార్టీ తన పట్టునైతే కొనసాగించిందని చెప్పుకోవచ్చు.